ఐక్యత. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు. పటేళ్ల నాయకత్వం, పటేళ్ల నాయకత్వం. మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత.
రైతుల ఐక్యత.
గారు ఉన్నారు. మరి నాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మొట్టమొదటిగా మాట్లాడాల్సిందిగా రమేష్ అన్న గారిని కోరుతున్నాం.
వేదికను అలంకరించిన అధ్యక్షులు రాజశేఖర్ అన్న, రమణ గారు, మహాసభ అధ్యక్షులు మణికొండ వెంకటేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శి మంగళారపు లక్ష్మణ్ గారు, పెద్దలు నాతో పాటు వేదికను ఆశీస్సులు. ప్రెసిడెంట్ కావాలంటే మూడు సంవత్సరాలు ఆఫీస్ బేరర్గా పనిచేయాలి. ఆఫీస్ బేరర్ are executive మెంబర్గా. ఆయన ఏమి ఏమీ చేయకుండా ప్రెసిడెంట్ కావాలనే తపనతో ఆ యొక్క పదవి.
సభాధ్యక్షులు, కరీంనగర్ జిల్లా మున్నూరు కాపు జగిత్యాల మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు వడ్నాల.
జగిత్యాల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత, పటేళ్ల నాయకత్వం, పటేళ్ల నాయకత్వం. కృతజ్ఞత తెలియజేస్తూ చివరిసారిగా జిల్లా మున్నూరు కాపు సభ్యులకు, గ్రామాధ్యక్షులకు, మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, మేధావులకు, యువకులకు, విద్యార్థులకు, మహిళలకు, రైతులకు, వర్తక వ్యాపారులకు తెలియజేయనిది ఏమనగా అంటే, జిల్లాలో దశాబ్దాల తరబడి సంఘానికి ఎవరు సేవను అందిస్తున్నారు, మీ వద్దకు ఏ అవసరం ఉన్నా కూడా మీరు కోరగానే స్పందించేటువంటి వ్యక్తులు ఎవరు, గత సంవత్సరాల నుండి మీకు ఏ అవసరాలున్నా కూడా ఆపదలు ఆదుకునేవారు ఎవరు, జగిత్యాల కేంద్రంగా ఉంటూ వివిధ గ్రామాలతో మండలాలతో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులు ఎవరు, మీరు ఒకసారి గమనించండి. మరి ఒకే సంఘంగా ఉండడానికి ప్రతి సభ్యుడు, ప్రతి మేధావి ఆలోచించి ప్రయత్నం చేయాలా. అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి మన మున్నూరు కాపు సంఘం అన్ని సంఘాలకు ఆదర్శంగా నిలవాలా. ఈరోజు ఇప్పటికి కూడా సోదర సభ్యులను, గ్రామాధ్యక్షులని, మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులని, ప్రజాప్రతినిధులను కోరుతున్నాం. జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మీరు సేవ చేస్తా అంటే, టైం ఇస్తా అంటే తప్పకుండా మీకు తగినటువంటి ప్రాధాన్యత జిల్లా శాఖలో కానీ రాష్ట్ర శాఖలో కానీ రాష్ట్ర శాఖ అనుమతితో కల్పించడానికి జిల్లా అధ్యక్షునిగా మా కార్యవర్గం యొక్క అనుమతితో మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నా. సోదరులారా, ఎన్నికల పోటీ చేసేటువంటి బాధ్యులందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, మీ యొక్క ఆ యొక్క పటిమను పక్కకు పెట్టి, పోరాట పటిమను, ఆ యొక్క ఎన్నికను పక్కకెట్టి మాతో కలిసి రండి. పోరాడితే మనకు చివరికి దక్కేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే. రెండు వర్గాలుగా ఏర్పడి ప్రజల లోపల యూనిటీ లేదనేది మన కుల సంఘాల సభ్యుల లోపల అభద్రత భావం నెలకొంటుంది. తప్పకుండా మీకు ప్రాధాన్యత ఉంటుంది. అదేవిధంగా ప్రతి గ్రామ అధ్యక్షునికి, ప్రధాన కార్యదర్శికి, మండల అధ్యక్షునికి తెలియజేస్తున్నాము, సంఘానికి ఎవరు సర్వీస్ చేస్తున్నారో అలాంటి సంఘాన్ని ఆదరించండి. మీ దగ్గరికి వచ్చేవారికి కూడా చెప్పండి, మేము వాళ్ళని ఆహ్వానం పలుకుతున్నాం, ఒక సంఘంగా ఉండాలని చెప్పేసి సూచించండి ఉండాలని. దీనికి మీరందరూ ప్రయత్నం చేస్తే జగిత్యాల జిల్లాలో కళ్యాణ మండప నిర్మాణం కానీ, సంక్షేమ ఫలితాలు అందరికీ అందే విధంగా కానీ, రాష్ట్ర శాఖ నుండి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి విద్యార్థి వసతి గృహాలకు నుండి మన విద్యార్థులకు లాభం చేర్చే విషయంలో కానీ మనం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. యువతలను ఉద్యోగం విషయంలో ప్రోత్సహించడానికి అవకాశం ఉంటుంది. మహిళలకు చేతనియడానికి అవకాశం ఉంటుంది. మరి ఇలాంటి అవకాశాన్ని కోల్పోకుండా ఒకే సంఘంగా ఉండడానికి ఆల్రెడీ ఏర్పడ్డ కార్యవర్గాన్ని మీరందరూ ఆమోదిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర శాఖకి, జిల్లా కార్యవర్గానికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మున్నూరు కాపుల వద్దకు తీసుకెళ్లడానికి మాకు సహకరిస్తున్న పాత్రికేయ మిత్రులకి ధన్యవాదాలు. జై మున్నూరు కాపు.
ఇప్పుడు మాది వందేళ్ల చరిత్ర. వందేళ్ల చరిత్రలో మేము అసలు ఏం చెప్పాలన్నా ఇది అంతులేని కథ లాంటిది. ఈ తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు మహాసభ అనేది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో నిజాం హయాంలో ఏర్పడ్డ నిజాం మున్నూరు కాపు మహాసభ ఇది. అప్పటి నుండి అంచెలంచెలుగా రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వందల ముప్పైలో ఏర్పడ్డ మహాసభ నుండి అప్పటి మన కుల పెద్దలే బస్సులు లేకుండా ఎడ్ల బండ్లు కట్టుకొని కాలి నడకన సైకిళ్ళ మీద ఊరూరు తిరిగి సభ్యత్వాలు సేకరించి మున్నూరు కాపుల ఐక్యతకు పాటుపడిన మహోన్నతమైన చరిత్ర కలిగిన మున్నూరు కాపు మా రాష్ట్ర మహాసభను ఇవాళ కొందరు గుడ్డొచ్చి కోడిని ఎక్కిరించినట్టుగా ఇవాళ నిన్న ఇవాళ ఏదో పదవుల వ్యామోహంతో ఈ సంఘాలలో పనిచేసి రాష్ట్ర స్థాయికి ఎదిగితే ఏ పార్టీ పిలిచి నాకు ఏదో పదవులు ఇస్తానన్న దురుద్దేశంతో కొందరు సంఘాలను ఏర్పాటు చేసుకుంటూ రకరకాల కులంలో రకరకాల విభేదాలు, రకరకాల అనుమానాలు, రకరకాల అపోహలను సృష్టిస్తూ మరి కా పబ్బం గడుపుకోవడానికి కొందరు అనవసరంగా కులంలో చిచ్చు పెడుతుండ్రు. ఇవాళ నిజంగా చూడాలంటే జగిత్యాల జిల్లాకు వస్తే గత నలభై సంవత్సరాల క్రితమే ఇక్కడ ఈ జ ఈ జగిత్యాల మున్నూరు కాపులు మా రా రాష్ట్ర మహాసభలో మెంబర్లుగా చేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే అప్పటి నుండి లేనిది ఇవాళ కొత్తగా వేరే వాళ్ళు వచ్చి ఆ మహాసభను కాదని ఇవాళ ఇక్కడ కొత్తగా సంఘాలు పెట్టడం అనేది నిజంగా దురదృష్టకరం. మున్నూరు కాపులంతా అర్థం చేసుకోవాలి. మొన్న జరిగిన ఏదైతే ఎలక్షన్లు ఉన్నాయో అసలు వీళ్ళు ఒక కమిటీ వేసుకున్నారు. కమిటీ వేసుకొని మా దగ్గరికి వచ్చినప్పుడు సరే ఒక ఏదైనా ఇప్పుడు రాజకీయ పార్టీలు ఉన్నాయి. రాజకీయ పార్టీలలోనే ఈరోజు ఏం చేస్తున్నారు వాళ్ళు, యునానిమస్గా ఒక మండల శాఖ అధ్యక్షుడు నువ్వు, లేకుంటే జిల్లా శాఖ అధ్యక్షుడు నువ్వు, రాష్ట్ర శాఖ అధ్యక్షుడు అని పదవులు యునానిమస్గా ప్రకటిస్తున్నారు. కానీ కుల సంఘాలలో ఈ ఎలక్షన్ల ఎలక్షన్లు పెట్టడం అనేది నిజంగా చాలా చెడు వ్యసనాలకు దారితీసే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఒక వీళ్ళు ఏకగ్రీవంగా ఒక మంచి వాతావరణంలో ఒక రాష్ట్ర చీఫ్ విప్ ఆధ్వర్యంలో, ఇక్కడ జిల్లా చైర్పర్సన్ ఆధ్వర్యంలో ఉన్నతంగా జిల్లా నలుమూలల నుంచి ఎందరో ప్రజాప్రతినిధులు, సర్పంచులు, జడ్పీ మన ఎం ఎంపీటీసీలు, ఇక్కడ వార్డు మెంబర్లు, ఇక్కడ లోకల్ మున్సిపల్ డివిజన్ కార్పొరేటర్లు ఎంతోమంది వచ్చారు. అంతమందిలో మంచి ఉన్నతంగా ఒక సంఘం ఏర్పడ్డప్పుడు ఆ సంఘానికి లోకల్ వాళ్ళంతా సపోర్ట్, జిల్లా వాళ్ళంతా సపోర్ట్ చేయాలి. సరే, జరిగింది ఏదో జరిగింది, చిన్న చిన్న అభి భేదాభిప్రాయాలు ఉండొచ్చు. భేద చిన్న చిన్న భేదాభిప్రాయాలకు మనం సంఘాన్ని విడగొట్టి కులాన్ని విడగొట్టడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇవాళ ఎక్కడ చూసినా యునానిమస్గా ఎన్నికలు జరగాలి. ఇవాళ ఈ సంఘంలో ఇవాళ మీరు ఇక్కడ యునానిమస్గా అయినాక కూడా మీరు ఎలక్షన్లు పెడుతున్నారంటే ఎలక్షన్లు పెట్టడం వల్ల కుల సోదరుల్లో ఒక అక్కడ ఉన్న ఇప్పుడు ఉన్న ఎలక్షన్లు పెట్టే సంఘానికైనా ఒక ఇద్దరు ముగ్గురు అధ్యక్షులుగా పోటీ చేసి తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు ఆ మన ఓటర్లకు మనం మనమే ప్రలోభాలకు గురి చేయాల్సిన గురి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మన గ్రామ శాఖ అధ్యక్షులు ఓటేయాలంటారు. గ్రామ శాఖ అధ్యక్షులు ఒక పది మందిని కొనుక్కొని ఓట్లు వేయించుకునే పరిస్థితికి కూడా దిగజారిపోతుంది సంఘాలు. అప్పుడు అనేక.
మనము రికమెండ్ చేస్తే వెంటనే వాళ్ళకు బుక్స్ ఇచ్చి వాళ్ళని ఆదుకుంటారు. ఎందుకంటే ఒక్కొక్క బుక్కు ఇప్పుడు డాక్టర్స్ ఎంబీబీఎస్ చదువుకునే వాళ్ళకు ఐదు వేలు పదివేలు ఐదు వేలు ఆరు వేల బుక్స్ రూపాయల బుక్స్ ఉంటాయి. అవి కొనలేరు అందరూ. అవి మళ్ళీ మనం చదువుకొని రిటర్న్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే ఇంజనీరింగ్లో కానీ మిగతా ఎంబీఏలో కానీ వీటిలో కోర్సెస్లో ఏమైనా కానీ వాటికి సంబంధించిన బుక్స్ అన్ని కూడా మనం బుక్ బ్యాంక్లో ఇస్తారు అక్కడ. ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలి మనకు. ఇదే కాకుండా వాళ్ళు ప్రతిభా పురస్కారాలు పెడతారు, స్కాలర్షిప్స్ అంటూ. ఇప్పుడు అక్టోబర్ నవంబర్లో ఉంటుంది, అది నవంబర్లో దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే నేను కులానికి అందరికీ కూడా చెప్ తెలియజేసేది ఒకటే, ఎన్నికలు పెట్టుకొని అది పెట్టుకొని ఇది పెట్టుకొని అనవసరంగా మనలో మనకు చీలికలు అపోహలు వద్దు, పదవి వ్యామోహాలతోటి వద్దు. దేవయ్య గారికి ప్రత్యేకంగా తెలియజేస్తుంది ఏంటంటే ఒకటే చెప్తున్నాను మీ సభాముఖంగా, ఈ సభాముఖంగా ఆయనకు తెలియజేసేది ఏంటంటే, అయ్యా నువ్వు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు అంటున్నావు, ఇరవై సంవత్సరాల నుంచి నువ్వు పనిచేస్తున్నది పేపర్ మీద పెట్టు, ఏం పని సోషల్ మీడియాలో తప్పితే నువ్వు చేసింది ఏమీ లేదు. పొద్దున్న లేస్తే బాగా ఓట్టుడే తప్పితే వేరే ఏం చేయలేదు. ఐదు సంఘాలు ఆరు సంఘాలు పెట్టుకున్నావు. ఏ సంఘానికి నీ దగ్గర రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంది, ఏ సంఘాన్ని తెలియదు, నీ దగ్గర కార్యవర్గ సభ్యం ఉంది, ఎక్కడ నీ ఆఫీస్ ఉంది, అత్తాపత్తా లేని ఆఫీసులలో ఎక్కడున్నావు నువ్వు, ఎక్కడ ఏం చేస్తున్నావు అనేది నీకు తెలుసు. ఈ రోజు వరకు వేరే వాళ్ళు నీ వెంట వచ్చే వాళ్ళు ఎంతమంది ఉంటారు? నిన్న ప్రెస్ మీట్ పెట్టినావు, ఐదు మంది కంటే ఎక్కువ లేరు నీ దగ్గర. ఏంటి అది పెట్టేది? కులాన్ని నువ్వు ఎక్కడ తీసుకెళ్తున్నావు? భ్రష్టు పట్టించకండి, దయచేసి చెప్తున్నాను మీకు. మీరు అనవసరంగా అనవసరమైన విషయాల్లో మీరు తల దూరుస్తున్నారు, అది కూడా మీకు మంచిది కాదు. ఏదో నేను చేస్తున్నా అని చెప్పి ఒంటెద్దు పోకడ పోవడము, అన్నిట్లలో బోర్ల పడడము, ఇది మంచి పద్ధతి కాదు మీకు. ఎందుకంటే కులానికి పనిచేసేవాడు మీరు కలిసి వస్తున్నారు, మీరు మా దగ్గరికి వచ్చి నా దగ్గర అన్నారు, అన్న మేము నీతో కలిసి పనిచేస్తాం వెంకన్న అని చెప్పేసి వచ్చారు.
ఉన్నారా బాబు, ఏమంటున్నావు నీకు ఉన్నావు?
సరే అన్నాం. అప్పుడు మేము ఒకటే విజ్ఞప్తి చేసినాం, ఏంటి అయ్యా మీరు మాలో విలీనం కాండి, మీ ఏదైతే బాడీ అనుకుంటున్నారో మీరు ఏవైతే ఉన్నాయో సంఘాలని మాలో విలీనం, మా సభలో విలీనం చేయండి, మీకు కూడా సరైన పదవి ఇచ్చి మిమ్మల్ని ఇచ్చే స్వాగతిస్తామని చెప్పినాం. పైన ఉండాలి, మా దగ్గర కింద పెట్టండి, చిన్నగా ఉంటే చాలు అన్నారు. మా సభ్యులు ఒకటే అన్నారు మా సభలో. నేను అందరినీ కనుక్కుంటూ ఒకటే మాట అన్నారు, ఏక ఏకాభిప్రాయం వచ్చింది ఏంటంటే ఒక వరలో రెండు కత్తులు దూరం అన్నా ఆయనను విలీనం చేసుకోవాల్సిందే, మనలో కలిసి పనిచేయాలని. విభేదాలు వద్దు, పక్కకు పెట్టుకొని ముందుకు రా, నువ్వు అందరం కలిసి పనిచేద్దాం. అదేవిధంగా జగిత్యాల ఉన్న మున్నూరు కాపు బిడ్డలందరూ కూడా తెలియజేసేది ఒకటే ఈ సభాముఖంగా, అయ్యా మీరు పద్నాలుగో తేదీన ఎన్నికలు పెట్టుకుంటున్నారని చెప్పి తెలిసింది, దయచేసి అది మానుకోండి. మీరు మీకు తెలియజేసేది ఏంటంటే రాజశేఖర్ అన్నతో నేను ఇందాక మాట్లాడితే అన్న వాళ్ళని కూడా నేను స్వాగతిస్తున్నాను, వాళ్ళని కూడా రమ్మను, వాళ్ళని కూడా ఇందులో కలవమను, వాళ్ళకు కూడా పదవులు ఇచ్చి స్వాగతిద్దాం. అదేవిధంగా అవసరమైతే రాష్ట్ర మునుక మాధవులు కూడా వీలైతే నేను అవకాశం ఇస్తాను, వాళ్ళకు కూడా ఎవరైనా మంచిగా పనిచేసే వాళ్ళు ఉంటే కులాన్ని ముందుకు తీసుకెళ్లే వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళని అందరూ కూడా నేను స్వాగతిస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని మరొకసారి తెలియజేస్తూ తెలియజేసేది ఏంటంటే రాబోయే పద్నాలుగో తేదీ ఎన్నికలు మానుకోవాలి, దయచేసి ఒకసారి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా, అందరం కలిసి పనిచేద్దాం, కులాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఈరోజు రాజకీయాల్లో మనం అత్యధికంగా అనగదొక్కబడుతున్నామంటే మన కులం ఒకటే. పద్దెనిమిది శాతం నుంచి ఇరవై మూడు శాతం ఉన్న మనము మనం మొత్తం తప్పుదోవ పట్టిస్తూ ఇట్లాంటి వీళ్ళు అన్ని కులాలు విభజించడం వల్ల, కులంలో నాయకులు విభజించడం వల్ల, ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకోవడం వల్ల కులం భ్రష్టు పడుతుందే తప్పితే కులానికి రావాల్సినంత ఏదైతే బలం ఉందో అంత బలం మనకు రాకుండా పోతుంది. మన రాజకీయ నాయకులు మనం రాజకీయంగా ఎదుర్కోలేకపోతున్నాం. కారణం మనలో మనమే పెట్టుకుంటున్న ఇది ఇబ్బంది. మనం అన్ని మార్చిపోదాం, అందరం ఏకతాటి మీదకి వద్దాం, కలిసి పనిచేద్దాం, మా సభకు పూర్వవైభవం తీసుకొద్దాం. మున్నూరు కాపులు అందరం ఐక్యంగా ఉండి మనం రాజకీయంగా ఎదుగుదాం. అదే రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా ఎదిగినప్పుడే మన మున్నూరు కాపులకు అంత ఒక విలువ ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి, అందరం కలిసి పనిచేద్దామని మరొకసారి విజ్ఞప్తి తెలియజేస్తూ రా పద్నాలుగులో జరగబోయే ఎన్నికలు మీరు ఇప్పుడు కూడా మార్కుంటే సంతోషం. అందరం కలిసి పనిచేస్తానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు జగిత్యాల సంఘం వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇక్కడ జరుగుతున్నటువంటి.